కేంద్ర ప్రభుత్వం మైనార్టీలకు వ్యతిరేకంగా తెచ్చిన వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు కర్నూలు జిల్లా కేంద్రంలో అన్ని తరగతుల ప్రజలు, ప్రత్యేకించి మైనార్టీలు చాలా పెద్ద ఎత్తున తమ యొక్క నిరసనను వ్యక్తం చేయడం జరిగింది. Not only Kurnool district, మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా బయటకు వచ్చి ఆ రకం తమ నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పటికే సుప్రీంకోర్టు అనేక రకాల ప్రశ్నలు లేవదీసింది. ఆ ప్రశ్నలకు ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి సమాధానం లేదు. అయితే ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా మొండిగా ఉండడానికి, ధైర్యంగా ఉండడానికి కారణం ఆంధ్రప్రదేశ్లోని ప్రధానంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు మద్దతు ఇవ్వకపోతే కేంద్రం నుండి బీజేపీ ప్రభుత్వం ఒక్క క్షణం కూడా అధికారంలో ఉండదు. అట్లాంటి అవకాశం ఉన్నప్పటికీ ఎన్నికల్లో మైనార్టీ ఓట్లను దండుకుని ఈరోజు ఆ మైనార్టీ ఓట్లను నరేంద్ర మోడీ కాళ్ల కింద తాకట్టు పెట్టే ప్రయత్నం ఈరోజు చంద్రబాబు నాయుడు చేశాడు. అందుకోసం చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఆలోచించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎంత వేగంగా ఉన్నాడంటే బీజేపీ ప్రభుత్వ పాలక రాష్ట్రాల్లో కంటే కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా చాలా వేగంగా ఉన్నాడు. బిల్లు 6వ తేదీ, 3వ తేదీ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. 6వ తేదీ ఆమోదం పొందింది. కానీ 3వ తేదీ బిల్లు ప్రవేశపెట్టిన రోజే ఆంధ్ర రాష్ట్రంలో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తుల్ని మొత్తం కూడా మీరు సర్వే చేయండి అని ఒక జీవో విడుదల చేయడం అంటేనే, అంటే బీజేపీ కంటే ఎంత ఫాస్ట్గా చంద్రబాబు నాయుడు ఉన్నాడో అర్థమవుతుంది. అందుకోసం ఈ సందర్భంగా నేను మైనార్టీ సోదరులను మొత్తం ఈ రాష్ట్రం నుండి ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు అసలు విషయం ఈరోజు ఆయన యొక్క అసలు ఆలోచన, ఆయన యొక్క అవకాశవాదం బయటపడింది. కాబట్టి అవకాశవాద రాజకీయాలు ఏ పార్టీ అయినా అట్లాంటి రాజకీయాలను వ్యతిరేకించాలి. చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు అవకాశం ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో వక్ఫ్ చట్టాన్ని అమలు చేయని చెప్పేసి ఆ రకం ప్రకటిస్తే రాజకీయంగా నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీకి తెలియజేస్తా ఉన్నా. సిపిఎం పార్టీ ఇప్పటికే పార్లమెంట్లో బిల్ వేసింది. సిపిఎం పార్టీ అధికారంలో కేరళలో ఈ బిల్లు అమలు చేయమని చెప్పేసి ఇప్పటికే ప్రకటించాం. రాబోయే కాలంలో కూడా ఈ బిల్లు రద్దయ్యే వరకు సిపిఎం పార్టీ ఆ రకంగా ఇతర ప్రజానీకాన్ని కలుపుకుని పోరాటం చేస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.